Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi లతారెడ్డి. నేటి వార్తా విశేషాలు. నేపాల్‌లో Gen Z నిరసనల్లో మరో దారుణ ఘటన చోటు చేసుకుంది. మాజీ ప్రధాని జలనాథ్ ఖనాల్ ఇంటిపై నిరసనకారులు నిప్పు పెట్టడంతో ఆయన భార్య రాజ్యలక్ష్మి చిత్రకార్ తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతూ మృతి చెందారు. ఈ ఘటన కాఠ్మండ్లోని దల్లూ ప్రాంతంలో జరిగింది. ఆమెను కీర్తిపూర్ బర్న్ ఆసుపత్రికి తరలించినా ప్రాణాలు నిలవలేదు. ఇటీవలే ప్రధాని కేపీ శర్మ ఓలీ ఇంటిపై కూడా నిరసనకారులు నిప్పు పెట్టిన విషయం తెలిసిందే. ఆయన రాజీనామా చేశారు. ఆర్థిక మంత్రి బిష్ణు ప్రసాద్ పౌడేల్ను కూడా వీధుల్లో పరిగెత్తించి కొట్టిన వీడియోలు నెట్టింట వైరల్ అయ్యాయి. సోషల్ మీడియా నిషేధంతో ప్రారంభమైన ఈ ఉద్యమంలో ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మరణించారు. సోమవారం నిషేధం ఎత్తివేసిన నిరసనలు మాత్రం కొనసాగుతున్నాయి. నేపాల్‌లో రాజకీయ అస్థిరత తీవ్రంగా పెరుగుతుంది. మరిన్ని అంతర్జాతీయ వార్తల కోసం Virupakshi న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి.